Welcome to Esther worship channel. మరొక వీడియో ద్వారా మిమ్మల్ని కలుసుకుని దేవుని వాక్యం మీతో పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, జీవాన్ని బట్టి, ఊపిరిని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. నన్ను ప్రోత్సహిస్తూ, బలపరుస్తూ, ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రకటన ప్రకటన గ్రంథంలోని ఏడు సంఘాల గురించి మనం చర్చించుకో చర్చించుకుంటున్నాము. దేవుని వాక్యము పంచుకుంటున్నాం అన్నమాట. ఈరోజు మనం Sardis సంఘం Sardis సంఘం గురించి మన నేను మాట్లాడబోతున్నాను. దేవుడు తన ఆత్మ నడిపి దయచేసి నాతో మనతో మాట్లాడలాగన మనం ప్రార్థన చేసుకుందాం. మొదటగా ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనాలు ఏమిటంటే, సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము అని, అక్కడి నుంచి ఆరు వచనాలు అన్నమాట. అత్యంత మహాపరిశుద్ధులను, ప్రేమమయుడు, కృపామయుడు, దయామయుడైన ప్రభువా, మీ అపరంజి పాదములకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ సాయంకాల సమయంలో నీ పాద సన్నిధానికి వచ్చిన అయినా నాయన, నీ వాక్యం వివరించుటకు నాకు జ్ఞానం సరిపోతుంది. నాయన, మీ ఆత్మ నడిపింపు దయచేసి మీ ఆత్మ ద్వారా నాతో మాట్లాడి, వినుచున్న వారితో మాట్లాడి, మా విశ్వాస జీవితం ఎలాగుందో, మేము ఎలాగ నాయన మరి నా తండ్రి నాయన ఈ లోక ఆత్మీయ యాత్రలో, ఆధ్యాత్మిక యాత్రలో, ఆత్మీయ యాత్రలో ఎలాగ సాగుతున్నామో మమ్మల్ని మేము పరీక్షించుకునే కృపను గురించి మీరే సహాయం చేసి మహిమ పొందమని మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్య పదాలు పట్టుకుని అతిమిక్రంగా వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్. సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము: ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలు గలవాడు చెప్పు సం చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. ఏమనగా జీవించున్నావన్న పేరు మాత్రం ఉన్నది గాని నీవు మృతుడివే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము అని దేవుని వాక్యం సెలవిస్తూ దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ Sardis సంఘం గురించి మాటగా కొన్ని వచనాలు, కొన్ని విషయాలు మన చరిత్రలోకి వెళితే, ఇది కూడా చిన్న ఆసియాలోని పడమటి పరగణాలలో మధ్యలో ఉంది మాట. ఇది లూదియ యొక్క రాజధాని. క్రీస్తు ముందు ఆరో శతాబ్దం వరకు, ఇది ఆరో శతాబ్దం మధ్య వరకు కూడా ఇది ఆ కాలమందు ఉన్న రాజ్యాలన్నిటిలోకి కూడా మిగుల స్థితి స్థితివంతమైనదిగా, అంటే చాలా ఘనమైనదిగా, సంపన్నమైనదిగా, స్థితివంతమైనదిగా ఉండేదట. ఇది పదిహేను వందల అడుగుల ఎత్తుగా నుండు త్వోల్మస్ అను కొండపై ఉండేదట. దీని కోటను అక్కడ కట్టి ఉన్నారు. ఎక్కడ కట్టారంటే పదిహేను వందల పదిహేను వందల అడుగులు ఎత్తుగా నుండి త్మోలన్స్ అను కొండపై దీని కో దీని కోటను కట్టి ఉన్నట్టుగా మనం చరిత్ర చెబుతోంది. కోరెష్ రాజు దీనిపై యుద్ధము చేయుచు Sardis పట్టణపు వారికి తెలియకుండాని యొక్క మార్గమును కనుగొన్నాడు. ఈ కోరెష్ రాజు ఏం చేశాడంటే దీనిపై యుద్ధం చేయుచు ఈ Sardis పట్టణపు వారికి తెలియకుండా, వాళ్ళకి తెలియకుండిన ఈ Sardis పట్టణవాసులకు తెలియకుండా ఒక మార్గమును కనుగొన్నట్టుగా మనకి చరిత్ర చెబుతోంది. కనుగొనడమే కాక దాని ద్వారా దాని ద్వారా సారీ దాని ద్వారా కోటలో ప్రవేశించి క్రీస్తుకు ముందు ఐదు వందల నలభై ఆరు సంవత్సరమున దాన్ని జయించినట్టుగా చూస్తున్నాం. ఈ Sardis పట్టణాన్ని ఐదు వందల నలభై ఆరు క్రీస్తుకు ముందు ఐదు వందల నలభై ఆరు సంవత్సరంలో వాళ్ళకి తెలియని ఒక కోటను, ఒక మార్గాన్ని, ఆ కోటలో ఒక మార్గాన్ని, వాళ్ళకి తెలియని ఒక మార్గాన్ని కనుగొని ఆ కోటలోకి ప్రవేశించేటట్టుగా మనం చూస్తున్నాం, చరిత్ర చెప్తోంది. అప్పుడు దీన్ని ఈయన జయించినాడు. ఐదు వందల నలభై ఆరు క్రీస్తు పూర్వం నందు జయించాడు. అదే రీతిగా సిరియా రాజుకు మహా అంతియోకస్ కూడా క్రీస్తుకు ముందు రెండు వందల పద్నాలుగు నందు దాన్ని పట్టుకొనెను. అంతేకాకుండా సిరియా రాజుకు మహా అంతియోకస్ అట క్రీస్తుకు ముందు ఏ సంవత్సరం రెండు వందల పద్నాలుగవ సంవత్సరం దాన్ని పట్టుకున్నట్టుగా చరిత్ర చెప్తోంది. ప్రకటన గ్రంథం మూడు ఏడు నందు ఉదహరింపబడిన ఉదాహరణగా చెప్పబడిన జాగరూకత ఈ చరిత్ర సంబంధం వల్ల మరింత స్పష్టపరచబడుతున్నది. ఎందుకంటే ఈ ప్ర ప్రకటన గ్రంథంలో జాగరూకుడివై ఉండుము అని ఉదాహరణగా చెప్పింది. ఎందుకంటే ఆ పట్టణం యొక్క చరిత్ర వలన తెలియబడు తెలియబడుతోంది మాట తెలియబడుతున్నట్టుగా ఇక్కడ మనకి స్పష్టమవుతోంది. ఎందుకు జాగరూకతతో ఉండమంటున్నాడంటే అంతకు ముందున్న చరిత్ర కూడా దానివల్ల కూడా మరింత స్పష్టంగా తెలియపరచబడుతోంది అన్నమాట. ఏమని మూడు రెండులో జాగరూకత కలిగి ఉండమని దేవుని వాక్యం సెలవిస్తోంది. ఇది యూరోప్ ఆసియాల మీదుగా పోవు పెద్ద రాస్తా అన్నమాట. పెద్ద రాస్తా మేకు రాస్తాకు సమీపం నుండి ఏ మార్గం అంట యూరోప్ ఆసియా మీదుగా పోవు పెద్ద రాస్తా సమీపం నుండి ఆరంభమనందు వ్యాపార వ్యాపారాదులకు చేతి పనులకు మిగులు ప్రసిద్ధి చెందింది. అక్కడ చాలా వ్యాపారాలు జరిగేవి. అంతేకాకుండా చేతి పనులు కూడా ఎక్కువగా అక్కడ జరిగి ప్రసిద్ధికి ఎక్కిన పట్టణమై ఉన్నట్టుగా మనం చూస్తాం. ఈ చిన్న ఆసియాలోని ఏడు సంఘాల్లో ఇది ఒకటిగా లెక్కింప లెక్కింపబడింది. ఈ చిన్న ఆసియాలో ఉన్న ఏడు సంఘాల్లో ఇది ఒకటిగా లెక్కించబడింది అన్నమాట. Sardis అనే పదం లాటిన్ పదం.
లాటిన్ నుండి వచ్చింది, సోర్డెస్ నుండి వచ్చింది. దీని అర్థం ఏంటంటే అసహ్యకరమైన కార్యాలు లేదా నీచమైన కార్యాలు, అనైతికమైన కార్యాలు జరుగుతూ ఉండేది. అంటే నైతిక విలువలు లేవని, నైతిక విలువలు ఏమాత్రము లేని చాలా చెడ్డ కార్యాలు, అసహ్యమైన కార్యాలు ఇక్కడ జరుగుతున్నట్టుగా మనం గమనించవచ్చు, గమనించగలము. ఇక్కడ ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలు గలవాడు చెప్పు సంగతులు ఏమనగా, ఏడు నక్షత్రములు దేవుని యొక్క ఏడాత్మలు గలవాడే చెప్తున్నాడట. ఏమని? నీ క్రియలను నేను ఎరుగుదును. ఏంటంటే జీవించున్నావన్న మాట కానీ, జీవించున్నావనే పేరు మాత్రమే ఉంది, కానీ నీవు మృతుడివే, అంటే చని చనిపోయిన వాడితో నీవు సమానమని ఆ సంఘంతో చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. నీ క్రియలు నాకు తెలుసు అంటున్నాడు దేవుడు. జీవించున్నావన్న పేరు ఉంది, కానీ నీ మృతుడివే అని చెప్తున్నాడు. నీ క్రియలు నా ఎదుట, అంటే దేవుని ఎదుట ఎలా ఉన్నాయట? సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు. క్రియలు ఎలాగున్నాయట? సంపూర్ణంగా దేవుడు చెప్పినట్టుగా సంపూర్ణమైనవిగా కనపడలేదని దేవుడు చెప్తు బయలుపరుస్తున్నాడు. గనుక ఏమంటున్నాడు? జాగ్రత్త కలిగి ఉండు. మరి నువ్వేవైతే ఏ ఏ వేటి విషయంలో నువ్వు మృతువై ఉన్నావో, ఏ కార్యాల్లో నువ్వు మృతు మృతుడైనట్టు ఉన్నావో వాటిని వాటి యందు నువ్వు బలపరుచుకును. ఆ చెడ్డ కార్యాల నుండి విడుదల పొంది అవి మంచి కార్యాలు చేయుటకు ఆ చావనైన మృతతుల్యమైన కార్యాలు విడిచిపెట్టి నిన్ను నీవు బలపరచుకోమని దేవుని వాక్యం సెలవిస్తోంది. మరి సాయంకాల సమయంలో ఈ వాక్యము Sardis సంఘానికే కాదు, నీవు నేను ఎలాగున్నాం, మన విశ్వాసము మన క్రియలు ఎలాగున్నాయి, మరి మనము జీవించున్నాము, మరి విశ్వాస జీవితంలో జీవిస్తున్నామా, దేవుని దృష్టికి మృతమైన వాళ్ళల్లా మన క్రియలు ఉన్నాయా, మనం అట్లా ఉన్నామా, మనని మనం పరిశీలించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈ పట్టణం నందు ఎట్లాగా సంఘం, ఈ పట్టణంలో ఈ సంఘం, ఈ Sardis సంఘము అనేక లౌకిక విషయాల్లో చిక్కుకొని విశ్వాసమునందు మృతతుల్యం మృతతుల్యమైనట్టుగా ఉంది మాట. లూదియ పరగణా యొక్క ప్రధాన బిషప్ ఈ పట్టణం నాకు ఉన్నట్లు సంఘ చరిత్ర వల్ల కూడా మనకు తెలియబడుతుంది. అప్పుడు చరిత్రలో కూడా ఈ పట్టణము నందు సంఘం ఎలా ఉందంట, లౌకిక విషయములలో చిక్కుకోపోయింది, చిక్కుకుని ఉంది లౌకిక విషయాల్లో, విశ్వాసమునందు మృతతుల్యమైనట్టు ఉంది. ఇది లూదియ పరగణలో ఉన్న ప్రధాన బిషప్ ఈ పట్టణం నాకు ఉన్నట్లు. ఈ పట్టణంలో ఎవరున్నారమ్మా? ప్రధాన బిష బిషప్ లూదియాలో ప్రధాన బిషప్ ఈ పట్టణంలో ఉన్నట్లు సంఘ చరిత్ర మనకి తెలియచేస్తుంది. ఈ సంఘంలో లోతైన ఆధ్యాత్మిక అనుభవం లేదు, దేవునితో లోతైన సంబంధం లేదు.
వ్యక్తులకి లోతైన సంబంధము లేదు, సంఘానికి లోతైన ఆధ్యాత్మికమైన సంబంధము లేనట్టుగా ఇక్కడ చూస్తాం. నీవెలాగ ఉపదేశం పొందితివో, ఎలాగ వింటివో జ్ఞాపకం చేసుకొని దాన్ని గైకొనుము అని దేవుని వాక్యం మాట్లాడుతున్నాడు. ఏమని? నీవెలాగ ఉపదేశం పొందే ఏ ఉపదేశం పొందేవో, ఎలాగ వింటివో జ్ఞాపకం చేసుకుని దానిని మాత్రమే గైకొనుచు మారు మనసు పొందమంటున్నాడు. ఆ ఉపదేశంలో నువ్వు మారు మనసు పొందు. నీవు అట్లుండని ఎడల నేను దొంగవలే ఎప్పుడొస్తానో తెలియదు, నేను దొంగవలే వస్తాను అని అంటున్నాడు మాట. ఆధ్యాత్మికంగా చనిపోయినట్టు స్థితిలో నువ్వు ఉన్నావు, నిర్జీవంగా ఉన్నావు నువ్వు. చాలామంది సభ్యులు నిజంగా రక్షింపబడలేదు, ఎంతోమంది రక్షింపబడని వాళ్ళు ఉన్నారు. మరియు నిజమైన విశ్వాసం లోపించింది, నిజంగా బలమైన విశ్వాసం లోపించి లోపించింది. ఆధ్యాత్మిక బద్ధకం, ప్రార్థన చేయాలన్నా, విశ్వాసంతో ఉండాలన్నా, దేవుని సన్నిధిలో గడపాలన్నా కూడా ఎలాగుందో బద్ధకం. ఆ బద్ధకాన్ని అధిగమించి నమ్మకంగా ఉండేవారు కావాలి, విశ్వాసంగా ఉండేవారు కావాలి. మీ లోపాలు మీరు సరిచేసుకోండి, ఉండేవారు కావాలి. తెల్లని వస్త్రాలు, అలాంటి వాళ్ళు తెల్లని వస్త్రాలు ధరించుకుంటారు. ఆ ఆధ్యాత్మిక బద్ధకాన్ని అధిగమించి నమ్మకంగా విశ్వాస జీవితంలో ఉండేవారు తెల్లని వస్త్రాలు ధరించుకుంటారు. మరియు వారి పేర్లు ఎలా ఉంటాయంటే, ఎక్కడుంటాయంటే జీవగ్రంథంలో ఉంచబడతాయి. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మరి Sardis సంఘానికే కాదు, నాకు నీకు కూడా దేవుడు బోధిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. మన పేర్లు మరి జీవగ్రంథంలో ఉన్నాయి. మరి ఇప్పుడు మనము ఏ ఏ విషయాల్లో మనం ఇంకనూ తప్పిపోయి ఉన్నామో మరి మనం మారు మనసు కలిగి పశ్చాత్తాపడి వాటిలో మనం చేయని చేయకలేకపోతున్న కార్యాలు, ఆధ్యాత్మిక కార్యాలు మనం వాటి యందు పశ్చాత్తాపడి మారు మనసు పొంది శక్తివంతమైన బలమైన విశ్వాసం నమ్మకంలో సాగిపోతూ ముందుకు సాగిపోవాలి. రక్షణ కృప ద్వారానే వస్తున్న వస్తుంది. అయినప్పటికీ కూడా వారి పనులు దేవుడు విస్మరించబడవని సంఘానికి గుర్తు చేయబడింది. రక్షణ దేవుని యొక్క కృప ద్వారానే వచ్చినప్పటికీ కార్యాలు వారిది వారి పనులు, మనకి కార్యాలు మన పనులు ఎలాగ ఉంటాయంటే దేవుడు విస్మరించబడవని, దేవుడికి నచ్చే కార్యక్రమాలు ఆయన మర్చిపోయేలా కాకుండా సంఘానికి మనం చేసే పనులు, సంఘంలో ఉండి మనం చేసే పనులు, లోతైన అనుభవం, ఆధ్యాత్మిక జీవితం, విశ్వాసము, వీటన్నిటిలో మనం దేవుణ్ణి కలిగి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తోంది.
అందుకంటున్నాడు, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొ ధరించుకొను, జీవగ్రంథముల నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టను. తుడుపు పెట్టక నా తండ్రి ఎదుట నుండి ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును అని దేవుని వాక్యం సెలవిస్తోంది. దేవుడు మాట్లాడు, జయించినవాడు అసహ్యకరమైన కార్యాలు అవన్నీ చేయకుండా వాటిని జయించేవాడు తెల్లని వస్త్రాలు ధరించుకుంటాట. జీవగ్రంథముల నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడిపి పెట్టక నా తండ్రి ఎదుట ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి జయించువాడు అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకుని కొందరు సార్దీసులోని ఎద్దు ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. కొంతమంది మంచి విశ్వాస జీవితంలో ఉన్నారట. అపవిత్రపరచుకున్న వస్త్రాలను, తమ హృదయాలను అపవిత్రపరచుకొని కొందరు Sardis సంఘంలో నీ ఎద్దు ఉన్నారు. వాళ్ళు అర్హులు. నీవు కూడా అటువంటి అర్హత కలిగి తెల్లని వస్త్రం ధరించుకొని, అంటే తెల్లని హృదయాన్ని, పవిత్రమైన హృదయాన్ని కలిగి విశ్వాస జీవితంలో ముందుకు సాగిపోవాలని పశ్చాత్తాపం పొంది, మారుమనసు పొంది, శక్తివంతమైన విశ్వాసంతో, నమ్మకంతో, లోతైన అనుభవంలో, దేవునితో లోతైన అనుబంధం కలిగిన సంబంధంలో సాగిపోవాలని దేవుడు కోరుతున్నాడు. రక్షణ కృప ద్వారానే వచ్చినప్పటికీ మనము మంచి కార్యాలను చేస్తూ విశ్వాస జీవితంలో ముందుకు వెళ్ళిపోవాలని ఆ సంఘంతోటే కాదు, దేవుడు నాతో మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో నీ విశ్వాసము, నీ క్రియలు ఎలా ఉన్నాయి? నా విశ్వాసము, నా క్రియలు, నా నమ్మకము ఎలాగుంది? నేనే ఉపదేశం విన్నాను, మీరే ఉపదేశం విన్నారు, అందులో స్థిరంగా ఉన్నారా? మరి లోతైన అనుభవంలో ఉన్నారా? మరి ఆయనకి హేయమైన అసహ్యమైన కార్యాలు, నిర్జీవమైన కార్యాలు విడిచిపెట్టి నిజంగా రక్షింపబడ్డాం కాబట్టి నిజంగా లోతైన అనుభవంలో, లోతైన నిజమైన విశ్వాసంలో ముందుకు సాగిపోతున్నామా? మనం మనం పరీక్షించుకోవాల్సిన వారమై ఉన్నాం. మరి మన క్రియలు ఆయనకి తెలుసు. మనలో ఏం చేశాము, ఏం మంచి చేశామో ఆయనకి తెలుసు. మరి మృతతుల్యమైనట్టు ఉన్నామా? మన క్రియలు ఎలాగున్నాయి? ఆయన సంతోషపెట్టే క్రియలు మనం చేస్తున్నామా? లేకపోతే ఆయన దుఃఖపరిచే క్రియలు మనం చేస్తున్నామా? మృతతుల్యమైనట్టుగా మనం ఉన్నామా? మన పనులు ఉన్నాయా? మనం మనం పరీక్షించుకుంటాం. Sardis సంఘానికే కాదు, నీతో నాతో కూడా దేవుడు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ మన ఈ వాక్యాన్ని ముగించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. అత్యంత మహాపరిశుద్ధుడైన, ప్రేమమైన, కృపామైన, దయామయుడైన ప్రభువా, మీ అపరంజి పాదములకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ మరొకసారి నీ పాద సన్నిధానికి వచ్చిన ఆయన మీరిచ్చిన వాక్యాన్ని బట్టి మీకు వందనాలు. Sardis సంఘంతో మాట్లాడిన మాటలను బట్టి వందనాలు. వాళ్ళతోటే కాదు ప్రభా, నాతో మాతో మాట్లాడారు ప్రభా. మా క్రియలు ఎలాగున్నాయి? మేము మృతతుల్యమైన వారిగా ఉన్నామా? విశ్వాస జీవితంలో లోతైన అనుభవంలో నమ్మకంలో మిమ్మల్ని సంతోషపరిచి మారు మేము చేయలేని కార్యములు ఆధ్యాత్మికంగా మేమేమే విషయాల్లో పడిపోయామో ఆ వాటిల్లో పశ్చాత్తాపడి మారు మనసు పొంది శక్తివంతమైన లోతైన అనుభవంలో ఎదగాలని, విశ్వాస జీవితంలో అటువంటి విధానంలో మేము ముందుకు సాగిపోవాలని మీరు సెలవిచ్చిన మాటలు బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటాం. అటు ప్రకారం మేము సాగిపోయే కృపను గురించి మీరే సహాయం చేసి మహింపదమని మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్య పాదాలు పట్టుకుని అతి మిక్కిలంగా వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్. నన్ను ప్రోత్సహిస్తూ బలపరుస్తూ ఆదరిస్తున్నందుకు వందనాలు. మరి నన్ను ఇంకనూ ప్రోత్సహించాలని, సబ్స్క్రైబ్ చేసుకోవాలని, నన్ను ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించడం వల్ల నన్ను ప్రోత్సహిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. దేవుడి వాక్యాన్ని వింటున్నారు, నన్ను ఎంతగానో బలపరుస్తున్నారు. దాన్ని బట్టి మీకు వందనాలు. మరొకసారి మరొక వీడియో ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు కృప చూపులాగా నా గురించి ప్రార్థన చేయండి. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ గురించి, మీ కుటుంబాల గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.